Hi friends, welcome to Lavanya kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఏంటో మా జయకృతి చెప్తాడంట. సో నేను మాట్లాడతా, నేను వీడియో తీస్తానైతే అంటుండు. చూడండి ఫ్రెండ్స్, జై ఏం చెప్తాడో వినండి.
వీడియో ఏంటిదంటే, మనము బిర్యానీ దగ్గరికి వచ్చేసాం. తినడానికి ప్లేట్ పెట్టిల్లు ఆల్రెడీ. Bye bye.
ఎవరి బర్త్డే ఈరోజు? ఎందుకోసం వచ్చినాం?
ఎందుకోసం? తిన కోసం.
ఎందుకోసం ఈరోజు ఎవరి బర్త్డే?
మా మమ్మీ birthday.
మమ్మీ బర్త్డే స్పెషల్గా బిర్యానీ తినడానికి వచ్చినాం, మండి.
అవును.
Okay Sri, hi birthday girl.
చాలా.
Sri ఎక్కడ ఉన్నాడండి? Okay, bye
Bye bye friends.
bye bye.
Bye bye. Bye. నాను నాను నాను.
సో తెలిసిపోయింది కదా ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే నా బర్త్డే. సో మేము రెస్టారెంట్కి అయితే వచ్చాము డిన్నర్ చేయడానికి. సో మా పిల్లలైతే ప్లేట్లో వచ్చే వరకు అయితే ఎలా బొరుతున్నారో చూసారు కదా. అలాగే జై నేను ఏం చేస్తే నాలాగే ఫోజెస్ ఇస్తూ ఉన్నాడు. సో నేను ఫోజెస్ ఇస్తున్నాని అది కూడా వీడియో తీసుకున్నాను. సో ఎట్లా ఇచ్చిండో చూడండి ఫ్రెండ్స్.
ఎలా ఉంది జై? సూపరా?
ఆల్రెడీ రాండేనా?
సూపరా?
వస్తా.
కాలుతుంది, స్లోగా తిను.
సో ఇప్పుడైతే మేమైతే ఫస్ట్ చికెన్ కర్రీ ఉన్న రోటీస్ అయితే Order చేసుకున్నాము.
Eat eat.
సో వచ్చే వరకు గోల గోల వేసిళ్ళు. ఇంకా వచ్చిన తర్వాత తినమంటే ఫస్ట్ ఎగ్జైటింగ్తోనైతే కొంచెం తిన్నారు, ఇంకా తర్వాత నాకొద్దు నాకొద్దు అని అయితే చెప్పిళ్ళు.
జై శ్రీ.
ఇది తినడం అయిపోయినాకనైతే మేమైతే మండీ ఆర్డర్ చేసుకున్నాము ఫ్రెండ్స్.
మీరు వీడియో వేస్తాడో ఆడికే వస్తాను.
సో మండీ అయితే మేము తినలేకపోయినాం. సో ఇంకా మిగిలింది ఉంటే ఇంటికైతే తీసుకొచ్చుకున్నాము. ఇంటికి తీసుకొచ్చుకొని మళ్ళీ ఆకలి అయితే తిందామైతే అనుకున్నాము.
హాయ్ చెప్పు, హాయ్.
సో చూడండి ఫ్రెండ్స్.
ఆయా
హాయ్ చెప్పు, hi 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 fi hi fi hi fi.
hi.
లాలనాట.
చూచా చూచా, హాయ్ చెప్పు, హాయ్ జై హాయ్ మండి బిర్యానీ జై జై. గడు చూడాడు, గడు హాయ్.
అక్క.
మంచిగా ఉంటుంది.
సో టోటల్ తినడం అయిపోయినాకనైతే కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాం. కూల్ డ్రింక్స్ కూడా తాగిన తర్వాత బిల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. బిల్లుతో పాటు సోంపు కూడా వచ్చింది. సో సోంపు వచ్చిన తర్వాత మా పిల్లలైతే ఇంకా తాగేది కూడా మడబెట్టి వచ్చి సోంపు అయితే తింటూ ఉన్నారు. సో సోంపు అంటే వాళ్ళకి చాలా ఇష్టము. సో మీలో ఎవరైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సోంపు ప్యాకెట్లో వేసుకొని వచ్చిల్లా ఎవరైనా వచ్చే ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు మా పిల్లలు అయితే పాకెట్లలో వేసుకొని అయితే వస్తారు బాగుంది అనేసి. సో అంతే, రెస్టారెంట్ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా చీకటి అయిపోయింది, అప్పటికే లేట్ అయిపోయింది. సో ఇవన్నీ తిన్న తర్వాత కేక్ కడుపులో పడుతుందా లేదా అని ఆలోచించాము. సో బర్త్డేకి అయితే కేక్ అయితే కట్ చేయాలి కదా అని అయితే కేక్ అయితే తీసుకొని వెళ్ళినాం. ఇంటికి వచ్చిన తర్వాత చిన్నగా డెకరేషన్ అయితే చేస్తుండు మా ఆయన. సో హ్యాపీ బర్త్డే అని పెట్టి ఒక ఫోర్ ఫైవ్ బెలూన్స్ అట్లా పెట్టి డెకరేషన్ చేద్దామని అయితే చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, జై శ్రీ కూడా వాళ్ళ డాడీకి హెల్ప్ చేసిళ్ళు. సో నేనైతే వీడియో తీస్తున్నాను వాళ్ళు డెకరేషన్ చేస్తూ ఉంటే.
Hi friends, welcome to Lavanya kadari. ఎలా అయితే మా మమ్మీ బర్త్డే డెకరేషన్ ఇప్పుడు చేస్తున్నాం. Mummy bye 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 bye.
చూడండి ఫ్రెండ్స్,
సరే సరే, అయిపోయాక ఫోన్ చేయండి, సరేనా?
శ్రీ దగ్గర ఉన్నాయి, శ్రీ దగ్గర రెండు ఇయ్య మనకు.
నువ్వు అయ్యో తాత కడియలే.
అదే.
ఇంకేదైనా బేలూన్స్ ఉన్నాయా? నాకు
జాగ్రత్త.
వస్తుందా? కొంచెం కిందకి.
డాడీ డెకరేషన్ చేస్తూ ఉంటే మనం టీవీలో హ్యాపీ బర్త్డే సాంగ్ పెడదాం బాగుంటుంది కదా అని అన్నాడు జై. సో అందుకనే వాళ్ళ డాడీ టీవీలోనైతే హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టిండు.
చాలు డాడీ.
అది కూడా మూత
జై ఐడియా భలే ఉంది అనిపించింది. అండ్ అలాగే వీడియో ఇట్లా డెకరేషన్ చేస్తుంటేనైతే రామ్ అయితే వీడియో కాల్ చేసిండు. సో మా వాళ్ళు అయితే వీడియో కాల్ మాట్లాడుకుంటూ కూడా బెలూన్స్ ఊదుకుంటూ ఉన్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గానైతే డెకరేషన్ అయితే ఇలా అయిపోయింది.
ఆ బెలూన్ తీసి అక్కడ పెట్టచ్చు. ఆ బెలూన్ తీసి అక్కడ పెట్టచ్చు. దాని డబుల్ ప్లాస్టర్ ఉన్నది కదా కింద కింద బర్త్డే కదా. అది పగిలింది కావచ్చు, వస్తలేదు. ఓకే
వస్తలేదు డాడీ,
సరే ఏం కాదు,
సరే
నా వస్తలేదు.
ఇక కేక్ తీసుకురా.
సర్లే, కేక్ తెద్దాం.
కేక్ తీసుకొస్తున్నా అని చెప్పు.
నారాయణకి నారాయణ
Where is your cap? Where is your cap? Where is your cap? Where your cap front?
Birthday birthday పదా.
Happy birthday to you. Birthday. Happy birthday, mommy.
Happy birthday mummy.
Happy birthday, mommy. Happy birthday. Happy birthday, mommy. Daddy, ఏమన్నా చూద్దామా ఫస్ట్?
Play చేసినాం కదా.
కాదు, బాగా సేపు అవుతుంది డిస్టర్బ్.
దాన్ని
ఇంకే కూర్చొని వస్తానే ఇంకేంది.
దాన్ని మేము ఇద్దరం కట్ చేస్తాం.
మీరు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా మమ్మీ తెస్తా కానీ నేను
మ్యాచ్ బాక్స్ తెచ్చినా.
మమ్మీ నేను కట్ చేస్తాము ఇప్పుడు ఫస్ట్, ఓకేనా?
నేను
okay.
First అయితే మేము ఇద్దరం cut.
It's my birthday, happy birthday,
A happy birthday to you, happy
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 birthday
birthday to me.
birthday to you.
mummy. నువ్వు అనకు, మేము మళ్ళీ ఫస్ట్ నుంచి పెడతా.
Happy.
కూర్చో. Very good daddy. Video కింది కనాలి డాడీ.
ఈ అంగడి బాగా.
డాడీ వీడియో కింది కనాలి డాడీ. రండి
పద,
Happy birthday, happy
రండి, come on come on come on come on let's.
నువ్వు కూడా అటు డాడీ.
birthday to you, happy birthday to you, happy birthday to you,
నువ్వు కూడా రా, ఇంకేంది అందరం ఉందాం. ఆగు, అది పెట్టద్దా? ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టు.
Happy birthday to
Day to you.
you,
you mummy.
Claps కొట్టు. హ్యాపీ.
happy
ఒక్కసారి అది పైకి లేపట్టు
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
birthday to
మంచిగా మళ్ళీ ఇట్లా Spark వస్తుంది.
Okay.
Happy birthday to you.
పడేసేటప్పుడు కింద వస్తుంది.
Happy birthday to you.
దూరం చేయి.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you mummy.
Happy birthday to you.
Cutting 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 cutting. అందరం అందరం.
Okay okay okay, తీసుకో తీసుకో, కూర్చో ఆడ కూర్చో.
నాకు ఒకటి తినిపిస్తా నేను.
నేను నువ్వు నాకు తినిపి, ఓకేనా?
కొంచెం పెడతా.
అటు అటు మమ్మీ, అటు డాడీ.
అయిపోయింది.
నువ్వు మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు.
నాకు పెట్టు, నాకు పెట్టు.
నాకు ఇది కావాలి.
ఇస్తా నీకే, నీకే ఫ్లవర్ నీకే. నాకు పెట్టు.
మన ఇద్దరు mummy పేరు mummy ఫ్లవర్లు మనకి కదా డాడీ?
Happy birthday to you mummy. పైకి లేపు హెడ్, హెడ్ పైకి లేపు మమ్మీ.
అప్పుడు శ్రీకి జరుగు చేయి.
నాకు కూడా నాకు కూడా ఎత్తావా మరి?
పెడతా మరి. జరుగు డాడీ, జరుగు చేయి.
అటు అటు.
Okay,
Okay.
Happy birthday
thank you. అబ్బా డాడీ. ఉమ్మి ఉమ్మి ఇక్కడ daddy gift.
mummy, gift mummy, happy birthday mummy, gift mummy, gift three three ఇంకా mummy gift.
Thank you. Mummy gift, mummy gift, gift Sri gift gift.
Daddy, ఆ చాక్లెట్ తిన్నామా?
Happy birthday.
Wow, thank you.
ఆ చాక్లెట్ తిన్నామా? ఆ చాక్లెట్ మనం తిన్నామా?
Okay,
Okay,
my birthday is completed.
నేను హాలిడేస్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మా మమ్మ అయితే నా కోసం త్రీ డ్రెస్సెస్ అయితే కొన్ని పంపించింది బర్త్డే కోసం. నేను ఎప్పుడైనా వేసుకుంటే ఫోటో పెడతా చూడండి.
happy birthday mummy, happy birthday mummy, happy birthday mummy, happy birthday mummy.
Bye.
Bye.
Bye friends, like like subscribe, share.
Bye friends, like subscribe Lavanya Kadari.
Lavanya Kadari.
Bye bye.
Thank you for watching.
మరి ఎప్పుడైనా
Bye bye. Subscribe to Lavanya Kadari. Bye bye.
Bye ఏంటిదంటే
Birthday celebration అయిపోయింది.
అవును.
Birthday is completed.
Yes.
నా బర్త్డే రోజు మా రామదుర్గం బర్త్డే కదా, మేమిద్దరం ట్విన్స్, మీకు తెలిసే ఉంటుంది. సో వన్ బర్త్డే కూడా మా ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేసిళ్ళు. సో వాళ్ళు వీడియో తీసిల్లో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర కొన్ని ఫొటోస్ ఉన్నాయి. సో అవి కూడా నేను పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మా ఓన్ బర్త్డే అయితే ఇలా జరిగింది. సో నేను అక్కడికి వెళ్ళలేను, వాడు ఇక్కడికి రాలేదు. సో ఇద్దరం అయితే వాడు అక్కడ నేను ఇక్కడ కట్ చేసుకున్నాం కేకులు. సో ఎప్పుడు ఒకటే కేక్ ఇద్దరం చేసుకునేది. సో ఇప్పుడైతే వానికో కేక్ నాకో కేక్, ఆడక్కడ కట్ చేస్తాను, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. సో అంతే ఈ video. Like, share, comment and subscribe to Lavanya Kadari. Bye friends.